హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా మమ్మీ అయితే ఈరోజు గారెలు చేస్తుంది. దానికి ఏమేమి కావాలో చెప్తుంది, వినండి. చెప్పు మమ్మీ.
పిండి, బియ్యం,
చెప్పు.
కరివేపాకు,
వాళ్ళు పని చెప్తాను.
పుదీనా, ఉప్పు తగినంత, కారం, నువ్వులు, నానబెట్టుకున్న పప్పు,
మళ్ళీ
ఎల్లిగడ్డ పేస్ట్, కారం,
పుదీనా,
పుదీనా కొంచెం.
కరివేపాకు,
కరివేపాకు,
నువ్వులు 100 గ్రాములు,
జీలకర్ర,
జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్,
వెల్లుల్లి అంటారు,
అర్ధగంట నానబెట్టుకున్న శనగపప్పు, కారం
2 టేబుల్ స్పూన్
2 స్పూన్స్ కారం, సాల్ట్,
కొన్ని.
ముందుగా కాగబెట్టుకున్న వేడి నీళ్ళు, హాట్ వాటర్ ఇలా పోసుకుంటూ కలుపుకోండి. హాట్ వాటర్ కదా. మా ప్రిన్సి కూడా అమ్మమ్మకి సహాయం చేస్తుంది. మా ప్రిన్సి చూడండి ఫ్రెండ్స్, అమ్మమ్మను పిండి విసుకనియట్లేదు. మొత్తం వేడి నీళ్ళతోనే పిసకండి పిండిని. పిండి విసకడం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దాని మీద ఒక మంచి క్లాత్ తీసుకొని దాన్ని తడిపి దాని మీద వేయండి ఫ్రెండ్స్, మంచిగా వస్తాయి ముద్దలు.
సూపర్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి. ఇలా చేసుకొని తినండి ప్లీజ్.
ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. Okay friends, bye friends. Please like, share and subscribe friends.